చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జిల్లా వినియోగదారుల కమిటీ మరియు జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో వినియోగదారుల వారోత్సవాల సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రేడ్స్ సంస్థ అధ్యక్షులు మరియు జిల్లా వినియోగదారుల కమిటీ అధ్యక్షులు డాక్టర్ ఎస్ శేషాద్రి విద్యార్థులకు వినియోగదారుల హక్కుల గురించి వివరించారు. వినియోగదారులు వస్తువు కొన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలిపారు.
మనం ఏదో సమాచారం తెలుసుకోవాలనుకో, సపోజ్ ఎగ్జాంపుల్కు మన ఊర్లోనే ఒక వీధి దీపాల కోసము టెండర్ పిలిచి పది లక్షలు ఖర్చు పెట్టింటారు, ఎగ్జాంపుల్ చెప్తాను. కానీ వాడు ఐదు లక్షలు ఖర్చు పెట్టింటాడు. మనం ఎంఆర్ ఆఫీస్కి పోయేసి సమాచార హక్కు కింద ఒక అర్జీ ఇస్తుంటే దానికి ఎంత ఖర్చు అయింది ఏమి చెప్తారు, డీటెయిల్స్ చెప్తారు. వాడు రిప్లై ఇవ్వాలి మనకి ఇమీడియట్గా సమాచార హక్కు చట్టం కింద. దాన్ని మనం తెలుసుకోవద్దు అది ఎంత ఖర్చు పెట్టింది ఏమనేసి. మనం ఆ ఊర్లో అడగచ్చు, మనం మీరు పది లక్షలు బిల్లు పెట్టారు, ఐదు లక్షలే చూపిస్తాను అనేసి. ఐడియా అర్థమైంది మీకు? ఇవి ఇటువంటి సమాచార హక్కు. న్యాయం పొందే హక్కు. న్యాయం పొందే హక్కు నేను చెప్పాను, ఎగ్జామ్ చెప్పాను కదా. ఒక టీవీ కొంటే దానికి పాడైపోతే కన్జ్యూమర్ కోర్టులో మనం అప్లై చేసుకోవచ్చు. స్వచ్ఛమైన పరిపాలన, పర్యావరణ హక్కు. మనం మన గ్రామంలో కానీ పర్యావరణానికి సంబంధించి స్వచ్ఛంగా మనం చెట్లు నాటుకోవడము, అదే వీధి క్లీన్గా చేసుకోవడము, ఇవన్నీ కూడా మన మన హక్కు. మనం మనం క్లీన్ చేసుకోవాలి వీధులంతా కూడా. ప్రతి ఒక్క వినియోగదారుడు ఏ వస్తువు కొన్నా బిల్లు ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా వస్తువులు కొన్న దానిపై కంపెనీ చిరునామా, దాని యొక్క తూకం, వెయిట్ కూడా వేస్తుంటారు కదా. సోప్ ఏంటంటే కొంటాం కదా, దాన్ని సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వేస్తుంటారు. దానికన్నా తక్కువ ఉంటే కదా మనము కోర్టులో కేసు వేయచ్చు. చాలామంది వాళ్ళు ఇచ్చేస్తుంటారు. ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది, కానీ ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉండదు. మీరు షాంపూ పైన దానిపైన ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది కదా, మనం తూకం వేస్తే కూడా అది ఉండదు. కానీ వాడు అమ్ముతా ఉంటాడు, వాడు మనల్ని ఆకట్టుకునే కోసం వాడు అమ్ముతుంటాడు. మీకు ఏ సమస్య వచ్చినా మా సంస్థకు, గ్రేట్ స్వచ్ఛంద సేవా సంస్థకు తెలియజేస్తే మీ యొక్క బిల్స్ కానీ అటువంటి ఏదైనా ప్రాబ్లం కానీ వస్తే కూడా మేము తెలియజేస్తాం, మీకు కూడా సహాయం చేస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని వినియోగదారు హక్కుల గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అర్థమైందా? దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాం.